వలనే పయనము ప్రాథనే ప్రాకారము ప్రాధనే ప్రాధాన్యము ప్రాథన లేనిదే పరాజయం ప్రాథన వలనే పయనము ప్రార్థనే ప్రాకారముధనే ప్రధాన్యము ప్రాథన లేనిదే పరాజయం ప్రభువా ప్రార్థన నేర్పయ్యాధించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా నీ పాదాలు తడపకుండా నాపయనం సాగదయా ప్రభు ఆ ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేను ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిదే పరాజయం ప్రభువా ప్రార్థన ప్రార్థించకుండా నేనుండలేనయా ప్రార్థన వలని పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట సాధ్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట సాధ్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యమో ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యమో ప్రార్థనలో పనులైనది పను చేయకపోవుట సాధ్యము ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము ప్రార్థనలో పని చేయకపోవుట సాధ్యము ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా ప్రభువా నేర్పయ్యాధించకుండా నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా ప్రభువా ప్రార్థన నేర్పయ్యాార్థించకుండా నీ నుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థనలే లేనిదే పరాజయం ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థ